Devara third song పై రామ్ చరణ్ ఇలా మాట్లాడతారని అయితే అసలు ఎవరూ ఊహించుండరు. Mega power star Ram Charan అయితే devara third song release అవ్వడంతో సో ఎన్టీఆర్ is back అంటూ చెప్తున్నారు. సో మొత్తానికి ఇప్పుడు డాన్స్ అయితే వేరే లెవెల్ అంటూ చెప్తున్నారు. ముఖ్యంగా రామ్ చరణ్ అయితే ఇంకా ఎన్టీఆర్తో కలిసి ట్రిపుల్ ఆర్ సినిమాలో వేసినటువంటి నాటు నాటు స్టెప్స్ తర్వాత ఇంతవరకు ఎన్టీఆర్ నుంచి ఏ సినిమా రాలేదు. దాదాపు నాలుగేళ్ళు అయిపోయింది. సో జూనియర్ ఎన్టీఆర్ గురించి ఆ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తుండగా దేవరా నుంచి వచ్చిన మొదటి రెండు పాటలు లిరికల్స్తోనే సరిపెట్టారు. అందులో ఎక్స్ప్రెషన్స్ తప్ప డాన్స్ మూమెంట్స్ చూపించలేదు. ఇప్పుడు థర్డ్ సాంగ్ అంచనాలను మించేసేటట్టుగా ఒక అద్భుతమైనటువంటి డాన్స్ నంబర్ని రిలీజ్ చేయడంతో ఎన్టీఆర్ని చూసి చాలా కాలం అయింది. సో లైన్ ఆన్ హంటింగ్ అన్నట్టుగా పెట్టారు మన రామ్ చరణ్. సో తారక్ పవర్ అంటే ఇదని, సో డాన్స్ అంటే పవర్ అంటే ఖచ్చితంగా అది తారక్ పేరే వస్తుందని చూస్తూ ఇంకా ఎంతసేపు అయినా సరే రిపీటెడ్ మోడ్లో చూస్తున్నానని జాన్వీ కపూర్ కూడా welcome to Tollywood అంటూ పెడుతున్నారు మన Ram Charan. So Devara second సాంగ్ని చూసి మరి చుట్టమల్లే సాంగ్ చాలా బాగా అనిపించింది. డాన్స్ ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ అసలు అందులో ఒకటి రెండు గ్రే స్టెప్స్ తప్ప ఏవి చూపెట్టలేదు. బట్ ఇది full party on mode. Janhvi Kapoor అలాగే ఇంకా మన దేవర ఫుల్ ఆన్ ఫైర్ అంటూ కామెంట్ చేశారు రామ్ చరణ్. సో ఒక స్టార్ హీరో గురించి మరో స్టార్ హీరో ముఖ్యంగా మన చరణ్ కామెంట్ చేసేసరికి ఎన్టీఆర్ ఫ్యాన్స్ చరణ్కి కృతజ్ఞతలు వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఇంకా మరొక సాంగ్ కోసం ఆతృతగా ఎదురు చూసేలా చేసిందంటూ ఫ్యాన్స్ అయితే ఆనందంగా ఉన్నారు.